ఒక్కసారి కొన్ని చల్లని నీళ్లు తాగాను, లేదా కొద్దిపాటి ఐస్ క్రీము తీసుకున్నాను, లేదా చల్లదనానికి ఏసీకి ఎక్స్పోజ్ అయ్యాను, వెంటనే దగ్గు జలుబు వచ్చేసింది అని చాలామంది చెప్తూ ఉంటారు. వీళ్ళల్లో అలర్జీ టెండెన్సీ ఉండే వాళ్ళల్లో ఇలాంటి సిమ్టమ్స్ చాలా మటుకు వస్తూ ఉంటాయి. మెజారిటీ పీపుల్లో ఇలాంటి సిమ్టమ్స్ ఏవి లేకుండా ఉంటాయి. అయితే అలర్జీ, బ్రాంకైటిస్ ఈ సిమ్టమ్స్ ఉండే వాళ్ళల్లో మాత్రం కొద్దిపాటిగా ఇవి తీసుకున్నా కూడా వెంటనే వాళ్ళకి గొంతులో ఇరిటేషను, దాని ద్వారా దగ్గు రావటం, ఫ్లెమ్ రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మన ఎయిర్వేస్లో అంటే ముక్కు నుంచి గొంతు, గొంతు నుంచి లంగ్స్ వరకు ఉండే శ్వాసనాళాలు, ఆ నాళాల్లో ఉండే మ్యూకోజాలో కొన్ని కణాలు ఉంటాయి. ఇవి మాస్ట్ సెల్స్ అని అంటారు. ఆ మాస్ట్ సెల్స్ నుంచి హిస్టమిన్ అనే కెమికల్, ఇది అలర్జీ గుణం ఉండే కెమికల్ అన్నమాట. అది రిలీజ్ అవుతే వెంటనే దానివల్ల అక్కడ ఇన్ఫ్లమేషన్ రావటం, కంజెషన్ రావటం, వాపు రావటం, సిక్రేషన్స్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల కాఫ్ కూడా వస్తూ ఉంటుంది. ఒక్కోసారి శ్వాసనాళాలు మూసుకొని పోతూ ఉంటాయి. ఆస్తమా లాంటి సిమ్టమ్స్ కూడా వస్తుంటాయి. పిల్లి కూత, విజిల్ సౌండ్స్ రావటం, చెస్ట్ బరువుగా ఉండడం ఇలాంటివన్నీ కూడా. అయితే ఇవి అకేషనల్గా కొంతమందిలో టెంపరీగానే ఉంటాయి కాబట్టి అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇలాంటి చల్లని పదార్థాలు ఎప్పుడైనా తీసుకుంటే, వాతావరణం బయట బాగా వేడిగా ఉన్నప్పుడు మిడ్ సమ్మర్లో ఇలాంటివి తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకవేళ వాళ్ళకి దగ్గు జలుబు వస్తూ ఉన్నట్లయితే ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో సాల్ట్ వేసి దాన్ని పుక్కిలించాలి. అలాగా 2-3 సార్లు చేసినట్లయితే ఈ కంజెషన్ అనేది, ఇన్ఫ్లమేషన్ అనేది, ఇరిటేషన్ అనేది తగ్గుతుంది, కాఫ్ కూడా తగ్గిపోతుంది.